మేడం, ఎట్లా ఉంది మేడం గ్లింప్స్ చూసారా Nani గారు?
హాయ్. Paradise గ్లిమ్స్ చూసా.
ఎట్లా అనిపించింది?
గ్లిమ్స్ చూడటానికి మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. అండ్ అనిరుద్ధ్ గారి మ్యూజిక్ అయితే మామూలుగా లేదు. ఆయన ఇచ్చే మ్యూజిక్ ఎలా ఉంటుందని అందరికీ తెలుసు. సో అదే విధంగా ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, హాలీవుడ్ రేంజ్ లో ఉంది. అసలు Nani గారిని చూస్తే ఆయనేనా అనిపిస్తుంది అసలు. ఆ గెటప్ కి, ఆ వైల్డ్ లుక్ కి అసలు చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాడు ఆయన.
సో ఈ మధ్యకాలంలో అనిరుద్ధ్ అని మార్క్ పడితే పోస్టర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి.
అవును,
ఇప్పుడు Nani గారు కూడా hit 3 తోటి ఆయన హైప్ పెంచేశారు. అసలు ఈ కాంబో ఎక్కడి వరకు వెళ్ళొచ్చు?
అసలు అనిరుద్ధ్ అంటే అదొక బ్రాండ్ క్రియేట్ అయిపోయింది. అప్పట్లో అనిరుద్ధ్ అంటే ఎవరు అనుకునే వాళ్ళం. ఇప్పుడు చూస్తే పెట్ట కొంచెం కూతగానం అన్నట్టు చూడటానికి అతను చాలా చిన్నగా, నార్మల్ గా, ఫార్మల్ గా ఉంటాడు. బట్ ఆయన ఇచ్చే బీజిఎం మామూలుగా ఉండదు. ఆ పేరు వింటేనే అర్థమైపోతుంది మామూలుగా ఉండదు అనేసి. మనం ఆల్రెడీ చూసాము, విన్నాము, హిట్స్ కూడా చూసాం కాబట్టి ఆ హిట్ టాక్ అనేది ఎప్పటికీ ఉంటుంది. యా.
సో దసరా మూవీతో ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను దసరా ఆ కల్ట్, ఆ రగ్గడ్ లుక్ అనేది ఆయన మనకు చూపించాడు. దీనికి డబల్ ఉంది. సో ఎలా అనిపించి ఎక్కడి వరకు ఉండొచ్చు?
యా, మూవీ పరంగా అది ఒక Nani మూవీ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా ఉండవు. బట్ నాకు ఇబ్బంది పెట్టేది ఏంటంటే అక్కడ ఆ వర్డ్ అనేది యూజ్ చేశారు, ఆ ఒక ఫీమేల్ క్యారెక్టర్. మరి ఎందుకు అలా అన్నారు అనేది నాకు తెలియలేదు. చాలా బూతు మాట అది. మామూలుగా మీరు మగాలంటేనే మనం వినలేని మాట. అలాంటిది ఒక ఆడదే ఒక ఆడదాని కోసం మాట్లాడింది అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అనిపించింది.
సో ఇప్పటి వరకు మనం పాన్ ఇండియా మూవీ అంటే 5 లాంగ్వేజ్లు అని చెప్పేసి ఉన్నాం. మీ ఎక్స్పెక్ట్ కల్కి ఈ సినిమా 7 లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారు. సో ఆ రేంజ్ విజువల్స్ మీకు క్యాచ్ అయ్యి ఉన్నాయి అనిపించింది?
ఖచ్చితంగా ఉంటాయండి. మన టాలీవుడ్ ని మనం తక్కువ అంచనా వేయలేము. ఎందుకంటే ఇప్పటికే మన సత్తా ఏంటనేది ఆల్రెడీ చాటేశాము, టాలీవుడ్ సత్తా. సో Nani కాబట్టి ఆయన అందరికీ ఒక న్యాచురల్ స్టార్ గా అందరికీ తెలుసు. అండ్ ఇక్కడ ఒక డిఫరెంట్ లుక్ ఆల్రెడీ దసరాతో ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఇది ఇంకొక రేంజ్ అన్నమాట. ఇంకా అంతకన్నా కూడా మాస్ లాగా అనిపిస్తుంది నాకు. ఎస్.
Okay madam.